Medchal జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి ఔషాపూర్లోని పరుపులు, సోఫా సెట్లకు సంబంధించిన ఫోమ్ తయారీ గోదంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఈ అగ్ని ప్రమాదంలో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకొని ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో గౌడన్లో ఉన్న సుమారు 50 లక్షల పరుపులకు సంబంధించిన మెటీరియల్ కాలిపోయినట్లు కంపెనీ యజమాని తెలియజేశారు. మంటలు పూర్తిగా అదుపులోకి వచ్చాయని, గోడౌన్లోని మెటీరియల్ మొత్తం కాలి బూడిదైందని కంపెనీ యజమాని తెలియజేశారు.
కొండమడుగు ఔషాపూర్ మధ్యలో ఉన్న ఈ గోడౌన్ షెడ్లో ఫైర్ యాక్సిడెంట్ జరగడం జరిగింది. ఇప్పటికీ ప్రాథమిక అంచనా ఇంకా తెలియలేదండి. ఇవాళ రేపటికల్లా మొత్తం అంచనా బట్టి వివరాలు త్వరలో మీకు చెప్తామండి.
సార్, ఉదయం ఎన్ని గంటలకు జరిగింది?
సుమారుగా 9:30-10 గంటల మధ్యలో జరిగింది.
సంఘటన జరిగిన సమయంలో కార్మికులు ఏమైనా లోపల ఏమైనా?
కార్మికులు బయట రూమ్లో ఉన్నారు. వాళ్ళు ఆర్పడానికి ట్రై చేశారు, అవ్వకపోవడంతో వాళ్ళంతా బయటకు వచ్చేసారు.
సార్, ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది?
ఇదన్నీ 2 నెలలే అయిందండి స్టార్ట్ చేసేసి.
పర్మిషన్ ఎక్కడ?
అంటే 2 మంత్స్ అయిందండి. ఓన్లీ గోడౌన్ లాగా వాడుతున్నాము. ఇప్పుడు ఇంకా దానికి ఏం ఆపరేషన్స్ ఏం రన్ చేయట్లేదు. దాని తర్వాత మీకు ఏదైనా ఆపరేషన్స్ అనేది మనం ఇక్కడ పెట్టుకోవట్లేదు కాబట్టి మనకు పర్మిషన్స్ అనేవి ఏమి, కరెంట్ కూడా లేదండి అసలు.
కరెంట్ గిట్ట ఏం లేదా?
యాక్చువల్గా అంటే బేసిక్ మోటార్ కరెంట్ ఉంది, 3 ఫేస్ కరెంటు. మనకి ఇంకా పవర్ అలొకేషన్ కూడా అవ్వలేదు. నిన్ననే ట్రాన్స్ఫార్మర్ కూడా వచ్చింది, ఇంకా పవర్ అలొకేషన్ కూడా అవ్వలేదు.
ఎలా?
ఆస్తి నష్టం ఎంత?
అదే ఇంకా ప్రాథమిక అంచనా వేయాలండి. రేపు ఎల్లుండి కల్లా మీకు మొత్తం అంచనా బట్టి చెప్పేస్తాను.
సుమారు ఎంత?
సుమారుగా ఒక 50 లక్షల నుంచి కోటి రూపాయల వరకు.